నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఆలోచన మీడియా సమర్పించు ఈ కార్యక్రమంలో ఇవాళ ఆపరేషన్ కగార్ అంటే ఏమిటి, ఆపరేషన్ కగార్ దేనికోసం ఉద్దేశించబడ్డది, జరుగుతున్నది ఏమిటి, ప్రజా సంఘాలు ఏమంటున్నాయి, మావోయిస్టులు ఏమంటున్నారు, వీటి గురించి మనం మాట్లాడుకుందాం. కగార్ అనే మాటకు తెలుగు అర్థం, అది హిందీ పదం, దానికి తెలుగు అర్థం ఏంటంటే అంతం, చివరి ప్రయత్నం, అంటే మొత్తం మీద ఆఖరి పోరాటం అని అర్థం. అంటే దేనైనా ఒకదాన్ని, అది విప్లవోద్యమం కావచ్చు, లేకుంటే తీవ్రవాదం కావచ్చు, ఏదైనా సరే దాన్ని అంతం చేయడమే అంతం అనే మాట వస్తుంది. ఏదైనా సరే చివరికి దారి తీసేది అంటారు. కగార్ అనే మాటకు అంతం అని అర్థం. మరి ఆపరేషన్ కగార్ అనే పేరు మీద ఎక్కడ జరుగుతుంది ఇది, ఏ ప్రభుత్వాలు చేస్తున్నాయి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అంటే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి ఆపరేషన్ కగార్ అని 2024 జనవరి 1 నుంచి మొదలుపెట్టింది. ఇందులో ముఖ్యంగా దండకారణ్యంలో ఉన్న అడవి ప్రాంతంలో ఉన్న నక్సలైట్లను నిర్మూలించడం అనేది ధ్యేయం. నిర్మూలించడం, నక్సలిజాన్ని నిర్మూలించడం కాకుండా నక్సలైట్లను నిర్మూలించడం, ఇది మన ఈ తేడా కనుక్కోవాలి మనం. నక్సలిజం అనే భావజాలాన్ని, అంటే మావోయిజం అనే భావజాలాన్ని, వామపక్ష తీవ్రవాదం అనే భావజాలాన్ని నిర్మూలించడం ఒకటి, కానీ ఆ పేరు మీద జరుగుతున్న ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్లను నిర్మూలించడం, వ్యక్తిగా నిర్మూలించడం ఒకటి. ఇప్పటిదాకా సిపిఎంఎల్ భావజాలం అంతా కూడా వ్యక్తి నిర్మూలన మీద ఆధారపడి ఉంది. తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యాధికారాన్ని సాధిస్తామని వాళ్ళు అంటారు. సరిగ్గా దానికి వ్యతిరేకంగా ప్రభుత్వాలు కూడా అదే పనిచేస్తున్నాయి. మరో తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యాధికారాన్ని స్వీకరిస్తాను వాళ్ళంటే రాజ్యం మీద తిరుగుబాటు కనుక వాళ్ళు అంతమంది ఇస్తామంటున్నారు. ఈ రెండు కూడా చేస్తున్నది వ్యక్తి హింస, వ్యక్తి హరణమే, వ్యక్తిని నిర్మూలించడమే కదా. మావోయిస్టుల సిద్ధాంతం ఏదో ప్రభుత్వం కూడా అదే పాటిస్తున్నది. ఒక రకంగా చెప్పాలంటే మావోయిస్టులు పూర్తిగా నేను వ్యతిరేకిస్తున్నాను. ఈ ప్రభుత్వం మీద, మన ప్రభుత్వం మీద మనమే ఏది వ్యక్తి హతం, వ్యక్తిని నిర్మూలించడం అనే దాని మీద బుల్లెట్ ద్వారా రాజ్యాధికారం సాధిస్తాం అనేది కల్లా మావోయిస్టు ఆలోచన కానీ లెనినిస్ట్ ఆలోచన కానీ ఏవైనా సరే ఆనాడు ఆయా సమాజాలకు అది సంబంధించింది, చెందింది, చెల్లింది కూడా. కానీ ఇప్పుడు వ్యక్తి నిర్మూలన ద్వారా, తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యాధికారాన్ని సాధిస్తామనేది పెద్దగా సమస్య లేదు. ఇవాళ పెద్ద రాజ్యం కంటే శక్తివంతమైన ఈ విప్లవోద్యమాలు కావు, ఇవన్నీ కూడా రాజ్యమే శక్తివంతమైనది. కానీ ఎప్పుడైనా విప్లవోద్యమాలు కానీ ప్రజాోద్యమాలు కానీ ప్రజల మమేకంతో, ప్రజల భాగస్వామ్యంతో సక్సెస్ అవుతాయి. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర సాధన అట్లాగే సాధ్యమైంది. స్ట్రీట్ ఫైట్ కాదు, స్టేట్ ఫైట్ చేశారు. నిజంగానే ఆలోచనలు మార్పు తీసుకొచ్చి, ప్రజల ఆలోచనలు మార్పు తీసుకొచ్చి పెట్టుబడిదారు నుంచి ఒక సమసమాజం వైపు ప్రజలను తీసుకెళ్ళి నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని సాధించుకోవడానికి ప్రజాస్వామిక మార్గమే బెస్ట్. మనం సాధిద్దామనుకున్న నూతన ప్రజాస్వామిక విప్లవం అనుకున్నప్పుడు మరి నూతన ప్రజాస్వామిక విప్లవంలో హింసకు తావుండొద్దు కదా.
అటు హింస చేస్తున్నారు, దాన్ని వ్యతిరేకిస్తూ మీరు కూడా హింస చేసుకుంటే ప్రభుత్వము మావోయిస్టులు లేకుంటే ప్రభుత్వము వామపక్ష తీవ్రవాదులు పరస్పర హింస చేసుకుంటే ఎవరు మధ్యన బలయ్యేది? ఆవులు ఆవులు పోట్లాడుకుంటే లేగదూడల కాళ్ళు విరుగుతాయి. అందుకని వాళ్ళ ఆపరేషన్ కగార్లో మాలాంటి ప్రజాస్వామ్య సంఘాలు కానీ ప్రజాస్వామ్యవాదులు మన అందరం కూడా మనం అంటుంది ఏంటంటే, మీ ఇద్దరి మధ్యన ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగల కాళ్ళు విరిగినట్టే ప్రజలు బలైపోతున్నారు, అమాయక గిరిజనులు బలైపోతున్నారు, లేకుంటే అమాయక ప్రజలు బలైపోతున్నారు అంటున్నాను. అందుకని తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం సిద్ధిస్తామని మీరు అంటున్నారు. అదే తుపాకీ గొట్టం ద్వారా మిమ్మల్ని ఎదిరిస్తూ వ్యక్తి హింస చేస్తున్న, వ్యక్తి నిర్మూలన చేస్తున్న మిమ్మల్ని కూడా వ్యక్తి నిర్మూలన కోసం ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. అందుకని ఆపరేషన్ కగార్ దండకారణ్యంలో జనవరి 1 నుంచి 24 నుంచి ఇప్పుడు ఈ గత 15 నెలలుగా కొనసాగిస్తున్నది. రేపు వచ్చే 26 మార్చి 31 నాటికి మొత్తం మావోయిస్టులను ఈ దేశంలో లేకుండా చేస్తామంటుంది. అది జార్ఖండ్ కావచ్చు, బీహార్ కావచ్చు, లేకపోతే నేపాల్ వరకు రెడ్ కార్నర్ అంటాం కదా, అట్లాగే మనకు ఇటు పక్కన ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ 6-7 రాష్ట్రాల్లో ఈ మావోయిస్టులను పూర్తిగా ఏరివేస్తాం, నిర్మూలిస్తామని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటుంది. దానికి తగ్గట్టుగానే ఆపరేషన్ కగార్ అని పేరు మీద ఇవాళ ఛత్తీస్గఢ్లో ముఖ్యంగా దండకారణ్యం, ఛత్తీస్గఢ్ మనకు సరిహద్దుల్లో ఉన్న తెలంగాణ రాష్ట్రంలోని మన వెంకటాపూర్ కానీ మనకు కర్రెగట్టు గుట్టంలో ఇది జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మన పక్షులను పశువులను వేటాడినట్టు, వేటగాళ్ళు కదా బాణాలు వేసినట్టు ఇవాళ బాంబుల వర్షం కురుస్తుంది అక్కడ. ప్రజా హక్కుల సంఘాలు, ప్రజలు, ముఖ్యంగా విలేకరులు చెప్తున్న సంగతి మనం గమనిస్తే దీనికి వ్యతిరేకంగా దేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్య సంఘాలు కానీ వ్యక్తులు కానీ స్పందిస్తున్నారు. అందులో నిన్న మొన్న జరిగిన సంఘటన చూసుకుంటే ఖమ్మంలో ఒక పీస్ ర్యాలీ జరిగింది. మావోయిస్టులను ఆహ్వానించండి, వారితో చర్చలు జరపండి. గతంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చర్చలు జరిగినాయి. చర్చలలో ఎవరు ముందుకు రావాలి, వెనక్కి రావాలి అనుకుంటా అప్పుడు చర్చలు విఫలమైనా కూడా ఒక ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడిందని చెప్పొచ్చు. కానీ చర్చలకు ఎప్పుడు మావోయిస్టులు తయారవుతున్నారో వాళ్ళు మళ్ళీ బలం పొందడానికే తయారవుతున్నారు విమర్శ కూడా ఉన్నది. అంటే ప్రభుత్వం హింస పెరిగి ప్రభుత్వం కనుక ఇటువంటి ప్రోగ్రామ్స్ పెట్టుకొని మావోయిస్టులను కానీ అప్పుడు పీపుల్స్ వారు అనుకోండి అణిచివేసే క్రమంలో వాళ్ళు మళ్ళీ అప్పుడు అంటే వాళ్ళకి చెయ్యి కిందికైనప్పుడు మాత్రమే చర్చలకు వస్తున్నారని విమర్శ కూడా ఉన్నది. అది నిజమే కూడా అంటున్నాను, కాదట్లేదు. ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన ఏమనంటే, మనకు హన్మకొండలో నిన్న ప్రొఫెసర్ హరగోపాల్ గారు వాళ్ళందరూ కలిసి ఒక తీర్మానం చేసిండ్రు. అభయ్ అని మనకు కేంద్ర కమిటీ సభ్యుడు, ఈ మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు ఒక లేఖ రాసిండ్రు. ఆ లేఖను బట్టి మీరు మనకు ప్రశాంతి చర్చలకు పూనుకోండి, అనవసరంగా పిట్టల్ని కాల్చినట్టు పిల్లల్ని కాల్చకండి అని.
మావోయిస్టులు కూడా భారత పౌరులే అనే నినాదంతో ముందుకు వచ్చారు వాళ్ళు. అదే ప్రకారం జస్టిస్ చంద్రకుమార్ గారితో ఒక పీస్ కమిటీ వేసి వారు కూడా ఇవాళ ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని అతి త్వరలో చర్చలకు సమాయుత్తం చేయమని, తెలంగాణ ప్రభుత్వం అని మొదలుపెట్టాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అని చెప్పి వారు విజ్ఞప్తి చేసిండ్రు. ఏదైనా సరే నా అభ్యంతరం కూడా ఏంటంటే, మావోయిస్టు మనకు ఏది భావజాలాన్ని అంటే తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారాన్ని సాధిస్తామనే ఆ ఒక దాన్ని మన ఆ మాటను వ్యతిరేకిస్తూ ఆ మాట దాని భావజాలాన్ని మనం నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ప్రజలను అభివృద్ధి వైపు ఆకర్షించి అభివృద్ధిలో భాగస్వామ్యం చేసి మౌలిక వసతులు పెంచి అభివృద్ధిలో భాగస్వామ్యం చేసి మాత్రం చేయడం వల్ల మావోయిస్టు భావజాలం పోతుంది తప్ప ఎంతమందిని మావోయిస్టులను చంపినా కూడా, తీవ్రవాదులు మన వామపక్ష తీవ్రవాదులను చంపినా కూడా అసలైన ఫలితం రాదంటున్నాను. ఇవాళ 10 మందిని చంపితే రేపు 20 మంది పుడతారు. అందుకని 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు 15 నెలల్లో సుమారు 450 మంది వరకు చంపేశారని తెలుస్తుంది. కర్రెగుట్ట గుట్టలో లెక్క వస్తే 500 నిండిపోతుంది. అంటే నేనేమంటున్నానంటే ఈ భావజాలాన్ని రూపుమాపే ప్రయత్నం చేయాలి కానీ వ్యక్తి నిర్మూలన వాళ్ళు ఎంత తప్పు, ప్రభుత్వం కూడా, ప్రభుత్వ హింస కూడా తప్పే అంటున్నాను. ఇవాళ అమానుషంగా కర్రెగుట్ట గుట్టల మీదకి వెళ్ళి బాంబులు విసురుతూ, బాంబులు పైనుంచి వేస్తూ, హెలికాప్టర్ నుంచి వేస్తూ, గ్రీన్ హంట్ అంటున్నారు. రకరకాలుగా ఈ ఆపరేషన్ కగార్లో వాళ్ళని నిర్మూలించడం మాత్రమే ధ్యేయంగా పెట్టుకుంటే ఫలితాలు పూర్తిగా రావంటున్నాను నేను. ప్రభుత్వ హింస ఎంత తప్పు, ప్రైవేట్ హింస ఎంత తప్పు, ప్రభుత్వ హింస కూడా అంతే తప్పు. ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు పాటించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ శాంతి చర్చలకు కొన్ని 4 రోజులు టైం ఇస్తే వాళ్ళు పెట్టరేపు అదే పని చేసిండ్రు అనుకోండి, అప్పుడు మళ్ళీ మీ ఇష్టం ఉన్న పని చేసుకోండి. కానీ ఒక ప్రతిపాదన వచ్చినప్పుడు ప్రతిపాదన గౌరవించడం మన మానవ ధర్మం. ప్రజాస్వామ్య రాజ్యంలో హింసకు తావులేదు, ప్రజాస్వామ్యంలో ఏ హింసకైనా తావులేదు. అది మత హింస కానీ, మత తీవ్రవాదం కానీ, మావోయిస్ట్ తీవ్రవాదం కానీ తావులేదని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాలని కోరుతున్నాను. నమస్కారం.